దేశవ్యాప్తంగా ఘనంగా గణతంత్ర వేడుకలు, జాతీయ జెండాను ఆవిష్కరించిన ప్రముఖులు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో రిపబ్లిక్ డే వేడుకలు, జాతీయ జెండాను ఆవిష్కరించిన గవర్నర్. విజయవాడ మున్సిపల్ స్టేడియంలో రిపబ్లిక్ డే సంబరాలు, హాజరైన governor Nazeer, CM Chandrababu. Telangana assembly మండలిలో గణతంత్ర వేడుకలు, జాతీయ జెండాను ఎగురవేసిన స్పీకర్, చైర్మన్. కాసేపట్లో తెలంగాణలో 4 పథకాలు ప్రారంభం, చంద్రవంచలో స్కీమ్లకు శ్రీకారం చుట్టనున్న సీఎం. నేడు హైదరాబాద్లో భారతమాతకు హారతి ప్రోగ్రాం, హాజరు కానున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పద్మ పురస్కారాలపై రేవంత్ అసంతృప్తి, ప్రధానికి లేఖ రాసే యోచనలో సీఎం. పద్మ అవార్డు గ్రహీతలకు రేవంత్ శుభాకాంక్షలు, విషెస్ చెబుతూ సోషల్ మీడియాలో పోస్ట్. మీర్పేట హత్య కేసులో గురుమూర్తిపై కేసు, డిఎన్ఏ రిపోర్ట్ ఆధారంగా ఇన్వెస్టిగేషన్. తహవూర్ రాణా అప్పగింతకు మార్గం సుగమం, రివ్యూ పిటిషన్ కొట్టివేసిన అమెరికా సుప్రీంకోర్టు. అమెరికా రక్షణ మంత్రిగా పీట్ హెగ్సే, పెంటాగన్ నేతృత్వ బాధ్యతలు అప్పగించిన ట్రంప్. తిరుమలకు పోటెత్తిన భక్తులు, శ్రీవారి దర్శనానికి 8 గంటల సమయం. కుంభమేళాకు తరలి వస్తున్న భక్తులు, త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు. ఒసాము సుజుకీకి పద్మవిభూషణ్, పలువురు పారిశ్రామికవేత్తలకు పద్మాలు. నగదు బదిలీతో ఖజానాకు చిల్లు, ఎన్నికల్లో పార్టీల హామీలపై ఎస్బీఐ సర్వే. బ్యాంకులకు నిధుల కటకట, 3 లక్షల కోట్లకు చేరిన ద్రవ్యలోటు. సెక్స్ కి ఒప్పుకుంటే దాడికి ఒప్పుకున్నట్లు కాదు, అత్యాచార ఘటనపై కర్ణాటక హైకోర్టు కీలక తీర్పు. గ్రీన్లాండ్ కోసం డెన్మార్క్ ప్రధానికి బెదిరింపులు, ఆ దేశాన్ని సుంకాలతో శిక్షిస్తామని ట్రంప్ హెచ్చరిక. The Delhi Files teaser release, the Kashmir Files దర్శకుడి మరో సంచలన సినిమా. సినీ రంగంలో పలువురికి పద్మాలు, అభినందనలు తెలిపిన ప్రముఖులు.
నా తండ్రి ఉండి ఉంటే ఎంతో గర్వపడేవారు. తండ్రిని తలుచుకొని భావోద్వేగానికి గురైన నటుడు Ajith Kumar. Child labour 2 Oscar అవార్డుకు రెండో చిత్రంతో ప్రతిష్టాత్మక అవార్డుల రేసులో సజ్దా పఠాన్. కంటెంట్ ఉన్న సినిమాల్ని ప్రోత్సహిస్తాం, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రెండో టీ20లో ఇంగ్లాండ్పై భారత్ గెలుపు, 2 వికెట్ల తేడాతో ఇండియా విక్టరీ.